హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఈ వీడియోలో ఈ blouse యొక్క కటింగ్ అయితే చెప్తాను. ఈ బ్లౌజ్లో మైనస్లు ఏంటి, ఇప్పుడు మనం ఏం కరెక్ట్ చేసి కుట్టాలి అనేది అయితే చెప్తాను. దీన్ని బట్టి మీకు కొన్ని కొన్ని టిప్స్ అనేవి అర్థమవుతాయి అన్నమాట. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? వీడియో చివరి వరకు చూసి మీ కామెంట్ అయితే చేయండి. ఇదైతే ఆది blouse. ఈ ఆది blouse అసలు కొంచెం ఫిట్టింగ్ బాగాలేదంట, భుజాలు జారుతున్నాయంట మెయిన్లీ. అసలు భుజాలు ఎందుకు జారుతాయి అనేది కూడా చెప్తాను నేను మీకు. చూడండి, నెక్ అనేది సరిపోదు. ఇప్పుడు రైట్ నెక్ మంచిగా ఉంది, లెఫ్ట్ నెక్ ఏమో రైట్ నెక్ మీద పడిపోతుంది అనమాట. ఇక్కడ చంకలో పట్టేసినట్టు ఉండేసి ఇంకా భుజం జారిపోతూ ఉంటుంది అనమాట, ఓకేనా? అంటే చెస్ట్ లూజ్లో కరెక్ట్గా లేదనమాట. మధ్యలో ఒక ఇంచున్నర గ్యాప్ ఉంది ఉక్స్ పట్టికి కాజా పట్టికి. నెక్ వెడల్పు సరిపోలేదు, నెక్ తక్కువైపోతుంది. ఇంకా పట్టేసినట్టుగా ఉండడం, చంక దగ్గర నుంచి నెక్ వరకు కూడా ముడతలు ముడతలుగా లైన్స్ వచ్చినట్టుగా, ఎందుకంటే గుంజినట్టుగా ఉంటుంది కదా ఫస్ట్ ఉక్స్ సరిపోక, నెక్ సరిపోక, విడ్త్ సరిపోక, నెక్ నుంచి చంక దగ్గరికి విడ్త్ సరిపోక గుంజినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇంకా blouse అనేది కుదరదు అనమాట. అలా రాకుండా ఉండాలంటే చిన్న టిప్పు, ఏం లేదు, చిన్న టిప్పు ఏం చేయాలి అనేది అయితే చెప్తాను నేను మీకు. మొత్తంగా blouse cutting మొత్తం కూడా చెప్పాలి కాబట్టి ఇంకా blouse cutting అయితే అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ blouse cutting అయితే చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? ఇదిగోండి, ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఒక లైన్ గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మనం ఫస్ట్ బ్లౌజ్ని నడుము కొలుచుకోవాలన్నమాట. నడుము కొలుచుకునేటప్పుడు ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ ఏదో ఒకటి మలిచేసుకొని మిగతాది కొలుచుకోవాలి, ఓకేనా? ఎందుకంటే కాజా పట్టి మీదకి ఉక్స్ ఎక్కుతుంది కాబట్టి ఏదో ఒకటి మలిస్తే సరిపోతుంది. మొత్తం కూడా ఈ విధంగా నడుమును అయితే కొలుచుకోండి. నా మెథడ్ ప్రకారం నేను నడుము కొలత బట్టే కటింగ్ అయితే చేస్తాను. 31 ఇంచులు, 31 ఇంచులకు మనం 4 భాగాలుగా చేసుకోవాలి. ఇదిగోండి, 4 భాగాలంటే ఈ విధంగా 4 మడతల కింద ఇట్లా ఫోల్డ్ చేసినాం అనుకోండి, 8 8 వచ్చిందనమాట. 8 కొంచెం ఒక 1 లైన్ అటు ఇటు, ఒక 1 ఇంచ్ ఏమో డాట్స్ కోసం, 2 ఇంచులేమో మనం ఖర్చు అనమాట. కింద ఎంతవరకు వచ్చిందో చూసి పైన కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకొని ఒక లైన్ గీసుకుందాము. ఇప్పుడు నడుము లూజు వచ్చేసింది మనకు. ఇంకా చెస్ట్ లూజ్ని స్పెషల్గా మార్కింగ్ చేయని అవసరం లేదు, ఎందుకనేది చెప్తాను నేను మీకు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కింది డాట్ వరకు పొడవు చూసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే షోల్డర్ మనం జాయిన్ చేసుకోవాలిగా, దానికోసం అనమాట. ఇది పెద్ద సైజ్ కిందకే పోతుంది కదా, 32 ఇంచులు అంటే 31 ఇంచ్ అంటే 30 నుంచి పైకి ఉన్న వాటికి 5.5 ఇంచులు, అందులో 3.5 షోల్డర్, 2 నెక్ అనమాట, ఓకేనా? షోల్డర్ కొంచెం తక్కువ కావాలి అంటే కొంచెం క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. అంటే కింద 5.5, ఇక్కడ మార్కింగ్ దగ్గర 5.5, పైన 5.25 అట్లా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ 5.5, ఇక్కడ 5 పెట్టుకుంటే సరిపోతుంది. లేదు షోల్డర్ లావున్నా ఏం లేదు అనుకుంటే సమానంగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోండి. ఇప్పుడు రౌండ్ విషయానికి వస్తే ఇక్కడ ఒక 1 ఇంచ్ తీసేసుకోండి, ఓకేనా? సరిపోతుంది. 1.5 అట్లా తీసుకున్నారనుకో సరిపోదు, ఓకేనా? ఇట్లా రౌండ్గా తిప్పేసుకోండి.
ఒక 2 ఇంచులు ఖర్చు కోసం వదిలేసేయండి. ఓకేనా? కింద 2 ఇంచులు ఖర్చుగా పైన కూడా 2 ఇంచులు. కింద మనం డాట్స్కి ఏదైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నామో ఆ 1 ఇంచ్ పైన చెస్ట్ లూజ్లో కలిసిపోద్ది. మనం చెస్ట్ లూజ్ కోసం మరి ఇంకొక మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడికి పైకి అప్ వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ పైకి అనమాట. ఓకేనా? ఇట్లా చూసుకోండి. మీకు డౌట్ ఉంటే నెక్ అనేది ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఇలా మనం ఎక్కడి వరకు అయితే నెక్ పెట్టామో అక్కడి వరకు ఇలా ఒక హాఫ్ ఇంచ్ పక్కకు పెట్టేసుకొని ఇలా కొలిచేసి చూసుకోండి. చూడండి కుట్టిన తర్వాత హాఫ్ ఇంచ్ అనేది పెరిగిందనమాట. వెడల్పు ఈ దీనివల్ల తెలుస్తుంది మనకు. 2.5 ఇంచులు కింద తీసుకున్నాం అనుకోండి, అక్కడ నుంచి ఇక్కడికి వరకు లైన్ గీసేసుకొని వాళ్ళది నెక్ బ్రాడ్గానే ఉంది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా రౌండ్ ఇచ్చేసుకోండి, సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా గీసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది మనం ఆది blouse నుంచి చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలన్నమాట ఆర్మ్ రౌండ్. ఓకేనా? చంక లూజ్ అనేది దీని ద్వారానే వస్తుంది మనకు. చంక లూజు మనం ఈ ఎడ్జ్ కుట్టు దగ్గర నుంచి షోల్డరు భుజం కుట్టు దగ్గర వరకు ఇలా కొలుచుకోవాలన్నమాట. 8 ఇంచులు వచ్చింది, అదే 8 ఇంచులు ఇక్కడ వచ్చిందా లేదా అని ఇదిగోండి పైన షోల్డర్కు కుట్టు కోసం వదిలిపెట్టి మిగతాది కొలుచుకోవాలి. చూడండి 8 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. దీనికి బ్రాడ్గానే నెక్ ఉంది కాబట్టి చెస్ట్ లూజ్ అనేది స్పెషల్గా తీసుకోని అవసరం లేదండి. ఓకేనా? పర్ఫెక్ట్గా ఆది blouse లాగానే రావాలి అంటే ఆది blouse తోటే నీట్గా 1 by 1 ఈ విధంగా చూసుకుంటూ కట్ చేసుకోండి. చూడండి నేను ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఖర్చు అనేది ఇదిగోండి ఇలా పెట్టేశాను. చెస్ట్ లూజ్ ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట మనకు. అర్థమవుతుందా? ఇలా పెట్టుకుంటే ఇక్కడికి కుట్టు వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట మనకు జాయింటింగ్ కోసం. ఇలా వదిలిపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా చెస్ట్ లూజ్ ఎలా వచ్చిందో. నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ అనమాట. కింద 8 ఇంచులు ఉంది, పైన 9 ఇంచులు అంతే. ఇంకా వెడల్పు నెక్ వాళ్ళకి ఎప్పుడైనా కానీ నడుము లూజ్ కంటే 1 ఇంచు కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఇంకా అంతే, అదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? ఇంకా ఆర్మ్ రౌండ్ చెస్ట్ లూజ్ దగ్గర మ్యాచ్ అయిందా లేదా, ఇప్పుడు మనకు ఆది blouse 8 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ కూడా 8 ఇంచులు వచ్చిందా లేదా అనేది చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇంకంతే, చాలా ఈజీగా blouse cutting అనేది మీకు వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు టెన్షన్ పడకుండా నేర్చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినవి హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. వెంటనే ఫ్రంట్ పార్ట్ తీస్తారు, అట్లా తీయొద్దు, ఎందుకంటే హ్యాండ్స్ అతుకులు పడితే మనకు వేయడం రాదనమాట. మీద కింద ఎక్కడ అతుకులు పడ్డా వేయడం రాదు, సైడ్ చంక దగ్గర అయితే వేస్తాం కానీ. ఓకేనా? అందుకని ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది పైపింగ్ కోసం అనమాట. పైపింగ్ blouse కుట్టాలి కాబట్టి పైపింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్స్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఓకేనా? హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకొని ఆపోజిట్ సైడ్లో కూడా అంతే.
9 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా ఒక 9 ఇంచులు. ఇలా ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత హ్యాండ్ డౌన్ ఒక 2.5 పావు తక్కువ 3 పెడుతున్నాను. ఇలాగ పెట్టేసుకోండి. ఆది బ్లౌజ్తోనైతే ఇంకా మీకు ఈజీగా వస్తుంది. హ్యాండ్ లూజ్ ఇక్కడికి వచ్చింది, ఇక ఇక్కడికి వచ్చింది అనమాట. అంటే 3 ఇంచులు వచ్చింది చంక డౌన్. ఆది బ్లౌజ్తో చూసుకుంటే మీకు సేమ్ ఆది blouse ఎట్లా ఉందో అట్లనే వస్తుంది. వాళ్ళు కుదరలేదు అంటే మన వే ప్రకారం కుట్టాలి, ఓకేనా. ఇదిగోండి ఇలాగా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లూజ్ అనమాట, అంటే కుట్టు కోసం అనమాట. 3 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ లైన్ని కొంచెం పొడిగించుకోండి. ఇలా పొడిగించుకొని ఇక్కడ ఒక ఇంచున్నర, ఎందుకంటే మనకు రౌండ్గా రావడం కోసం ఇక్కడ ఇంచున్నర వేసుకొని, ఆర్మ్ లూజ్ మనకు చంక లూజ్ 8 వచ్చింది కదా, ఆ 8 ఇక్కడ ఇట్లా పెట్టుకోవాలన్నమాట క్రాస్గా. అప్పుడు మనకు హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది, ఓకేనా. ఇలాగ అంటే సైడ్ క్లాత్ సరిపోకపోవడం అట్లా జరుగుద్ది కదా, అట్లా ఉండదన్నమాట. చంకలోతు కూడా ఈ విధంగా గీసేసుకొని కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా ఇక్కడికి వచ్చింది. మనకు కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి, చంక జాయింట్స్. చంకలోతు ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సరిపోతుంది. ఇది ఫ్రంట్కి వచ్చేది కాబట్టి ఎఫ్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా హ్యాండ్స్ పక్కకు పెడదాం. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనం ఫ్రంట్ పార్ట్ తీయాలి. మనకి ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు బొద్దులు మన వైపు వేసుకుంటే క్రాస్ అనేది కరెక్ట్గా తీయడం వస్తుంది అనమాట. ఎలా అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కదా, ఆర్మ్ రౌండ్ ఉంది కదా, అది బొద్దు వైపు ఇట్లా వచ్చే విధంగా వేసుకున్నారనుకోండి ఫుల్ క్రాస్ వస్తుంది అనమాట. blouse మంచిగా కుదురుతుంది. ఇలా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇక సరిపోకపోతే కొంచెం అటు ఇటుగా వేసుకునే ఏం కాదు, కానీ మ్యాక్సిమం ఇలా అయితే వేసుకోండి. లైనింగ్ సరిపోకపోతే కొంచెం క్రాస్ వచ్చే విధంగా వేసుకుంటారు కదా, అది చెప్తున్నాను. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే గీసుకోండి. ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా, ఈ పావించ్ లేకనే మనకు ఉక్స్ కాజా పట్టి మీద గ్యాప్ వచ్చిందనమాట మధ్యలో, ఓకేనా. ఇలా కింద నుంచి ఒక 2 ఇంచులు పైకి మలిచేసుకోండి ఇలాగా, ఓకేనా. ఈ ఉక్స్ కాజా పట్టి మలుచుకునేటప్పుడు మనం నెక్కులోనే మలిచేసినాం అనుకోండి, నెక్ వెడల్పు తగ్గిపోతుంది, రౌండ్ రాదు, వి షేప్లో వస్తుంది. చెస్ట్ లూజ్లో కూడా తక్కువ వచ్చేస్తుంది అనమాట. హాఫ్ ఇంచ్ మనం ఉన్న దాంట్లోనే హాఫ్ ఇంచ్ మలిస్తే ఆ హాఫ్ ఇంచ్ అనేది చెస్ట్ లూజ్లో కూడా తగ్గిపోతుంది అనమాట. అదైతే మీరు గుర్తుంచుకోండి, ఓకేనా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టిన తర్వాత ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఈ విధంగా చూసుకోండి, 6 ఇంచులు వచ్చింది. ఇదిగోండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు అట్లా వదిలేసుకుంటే 6.5 వస్తుంది. మనకు కుట్టిన తర్వాత అంత ఉంది కాబట్టి 6 ఇంచులు నెక్ పెట్టుకుంటే సరిపోతుంది, ఖర్చు కలపకుండా. ఇలాగా జస్ట్ ఇలా రౌండ్ అయితే గీసుకోండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఈ బాక్స్ షేప్ ఉంది కదా, ఇందులో ఒక హాఫ్ ఇంచ్ లోతు ఈ విధంగా తీసేసుకోండి నీట్గా, ఓకేనా.
ఇలా గీసేసుకున్న తర్వాత సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకు మిడిల్లో ప్లేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచుకు ఖర్చు కోసం వదిలిపెట్టిన తర్వాత మనకు ఆది blouse ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్లో నాలుగో హుక్స్ ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని నాలుగో హుక్స్, ఒక హుక్స్ వదిలిపెడితే నాలుగో హుక్స్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. blouse పొడవు ఎప్పుడైనా కానీ ఆది blouse నుంచే తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా డాట్ వరకు సాగదీయొద్దు, నార్మల్గా పట్టుకోవాలన్నమాట. ఇలా సాగదీయకుండా నార్మల్గా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా సాగదీయకండి, ఓకేనా. జస్ట్ ఇట్లా పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చింది, ఓకేనా. అంటే మనం గీసిన లైన్ మీదనే వచ్చింది. ఇక్కడ నుంచి ఒక 2.5, తర్వాత మళ్ళీ ఒక 2.5, ఓకేనా. 2.5 2.5 ఇది మంచి పాయింట్ అయితే గుర్తుంచుకోండి, మనకు మెయిన్ డాట్ కోసం అనమాట ఈ 2.5, ఓకేనా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలాగా, ఈ సైడ్కి హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోకపోతే సైడ్లు ముడతలు వస్తాయి, ఇదైతే గుర్తుంచుకోండి మీరు. ఈ మెయిన్ డాట్ కోసం మిడిల్లో 2.5 తీసుకున్నాను చూడండి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే 2.5 తీసుకోండి, 2.5 2.5. లేదు చిన్న సైజ్ blouse అనుకోండి, 27 26 24 ఇంచుల blouse అయితే 2 2 ఇంచులే తీసుకోవాలి. డాట్ వెడల్పు 2 ఇంచులే, ఉక్స్ పట్టి కాజా పట్టి నుంచి కూడా 2 ఇంచులే అనమాట. అది మాత్రం గుర్తుంచుకోండి. ఒక సిస్టర్ అడిగింది నన్ను, ఫ్రంట్ పార్ట్ అక్క చాలా డౌట్ ఉంది అని చెప్పేసి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇలాగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ డాట్స్ చూడండి, ఇక్కడ 2.5కు ఒక మార్కింగ్, 2.5కు ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, మిడిల్లో డాట్ వస్తుంది అనమాట. ఇలాగా ఒక 2.5 ఇంచుల పొడవు, ఈ పొడవును బట్టే మనకు కొచ్చగా రావాలా వద్దా అనేది డిసైడ్ అవుతుంది. పొడవు ఎక్కువ పెట్టినా కొద్దీ కొచ్చగా వస్తుంది అనమాట. షోల్డర్కి ఆపోజిట్లో రావాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 5 ఇంచులు వచ్చింది. మిడిల్కి డాట్ వస్తుంది. ఇది కూడా ఒక 2.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలాగ పట్టేసుకోవాలన్నమాట స్ట్రైట్గా, ఓకేనా. డాట్, ఓకేనా. ఈ డాట్ స్ట్రైట్గానే ఉండాలి, ఈ డాట్ స్ట్రైట్గానే ఉండాలి. ఇది కూడా ఒక 2.5 సరిపోతుంది. ఇక్కడికి ఇక్కడికి. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో ఇలాగ ఒక డాట్ రావాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర హాఫ్ ఇంచు సైడ్కి అనమాట. ఇంకంతే, రౌండ్గా మంచిగా వస్తాయి 3 డాట్స్ అనేవి ఈ విధంగా పెట్టుకుంటే. ఇప్పుడు నేను చెప్పినట్టుగా కట్ చేసిరనుకోండి, ఇట్లా ఒక క్లాత్ అయితే మిగులుతుంది. ఇక్కడ బొద్దు పార్ట్, ఈ బొద్దు పార్ట్ని మనం నడుం పట్టి కోసం ఒక 1.25 ఇంచు వరకు కటింగ్ చేసుకుంటే నడుం పట్టీకి సరిపోతుంది అనమాట. కొంతమంది నడుంకు కూడా పైపింగ్ వేయమన్నప్పుడు ఇంకా పీస్ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇక్కడ ఈ మిగిలిన పీస్లో షేప్ బెల్ట్ 3.5 ఇంచుల వెడల్పు. కొంతమంది షేప్ బెల్ట్ ఎక్కువ వద్దు వెడల్పు అనుకున్న వాళ్ళకు 3 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. అంటే కొంతమంది షేప్ బెల్ట్ వెడల్పు ఎక్కువ కావాలంటారు. వెడల్పు షేప్ బెల్ట్ పెడితే పొట్ట మీదకి వచ్చేస్తుంది, ముడతలు పడుతుంది అనుకునే వాళ్ళకు కస్టమర్ చాయిస్ని బట్టి ఒక blouse కుడితే మనకు వాళ్ళు ఎలా తొడుగుతారు అనేది అర్థమవుతుంది. ఇక్కడ నేను 3.5 పావు తక్కువ 3, 3 అలా తీసుకున్నాను అనమాట. కొంతమందికి 3, 2.5, 2.5 తీసుకుంటే సరిపోతుంది. ఈ వెడల్పు బ్యాక్ పార్ట్ వెడల్పు ఎంత ఉందో అంత తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కూడా మనకు బ్యాక్ పార్ట్ అంతే ఫ్రంట్ పార్ట్ వస్తుంది నీట్గా. చూడండి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇది కూడా ఇంకొక షేప్ బెల్ట్ అనమాట. అంటే డబల్ 4 లేయర్స్ వచ్చినాయి మనకు. ఒక్కొక్క లేయర్ ఒరిజినల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ 2, ఒరిజినల్ ఒక్కొక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక నేను మెయిన్ క్లాత్ కట్ చేసింది ఏం చూపించట్లేను. ఇక్కడ ఉన్న క్లాత్లో మనకు క్రాస్ పీసులు కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా క్రాస్ పీసులు కూడా కట్ చేసుకోవచ్చు. ఇది పైపింగ్ బ్లౌజే, బట్ నేను ఒకవేళ మీరు చేతి పని చేయాలి అనుకుంటే ఎలా క్రాస్ తీసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నాను. జాయింటింగ్ కూడా క్రాస్గా తీసుకోవాలి. ఈ 3 పీసెస్ సరిపోతాయి మనకు, ఇంక ఇవి మిగిలినట్టే. ఓకేనా. ఇదేమో చంక జాయింట్స్, ఒక సైడ్కి ఇలాగా మలిచేసి చంక జాయింట్స్కి ఇలా వేసుకోవచ్చు. మనం ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేస్తూ కుట్టాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, ఇలా కుట్టుకుంటే చంక జాయింట్స్ సరిపోతుంది అనమాట. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much అండి అందరికీ కూడా.